అందరికీ నమస్తే అండి, నేను మీ నాయుడు యాదవ్. తెలుగుదేశం మరియు జనసేన ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి TDP జనసేన సీట్లు మొదటి జాబితా ఎట్టకేలకు రిలీజ్ అయింది. సో తెలుగుదేశం పార్టీ మొత్తం మీద తొంభై నాలుగు స్థానాలకు గాను జనసేన పార్టీ ఐదు స్థానాలను ప్రకటించడం జరిగింది. మొత్తం మీద జనసేన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుందని, అదేవిధంగా మూడు ఎంపీ స్థానాలు, ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు, మూడు ఎంపీ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించడం జరిగింది. అయితే జనసేన ఐదు సీట్లు ప్రకటించడం జరిగింది. మిగతా స్థానాలు ఒక మూడు నాలుగు రోజుల్లో కసరత్తు చేసుకొని ప్రకటిస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో ఆ లిస్టు చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా జనసేన పార్టీ మొత్తం ఐదు స్థానాల్లో పోటీ చేయబోతుంది. ఐదు స్థానాలు ప్రకటించడం జరిగింది. అందులో ఒకటి నెల్లిమర్ల లోకం మాధవి గారు, అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, అదే అదేవిధంగా కాకినాడ రూరల్ పంతం నానాజీ, తెనాలి నాదెండ్ల మనోహర్ గారు. ఇది జనసేన పార్టీకి సంబంధించిన ఐదు క్యాండిడేట్ల లిస్టు. అదేవిధంగా TDP నుంచి చూసుకుంటే ఇక్కడ మొట్టమొదటి ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం బెందాళం అశోక్ గారు, అదేవిధంగా టెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు గారు, ఆముదాల వలస కోన రవికుమార్, అదేవిధంగా విజయనగరం రాజాం కొండ్రు మురళీమోహన్ గారు, అదేవిధంగా అరకు కురుపాం కురుపాం తొయ్యాక జగదీశ్వరి, పార్వతీపురం విజయ్ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి రంగారావు బేబీ నాయన, అదేవిధంగా గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం పూసపాటి అదితి అదితి విజయలక్ష్మి గణపతిరాజు, అదేవిధంగా Visakhapatnam east Velagapudi Ramakrishna Babu, Visakhapatnam west P G V R Naidu. కొంచెం ఫాస్ట్గా చదువుతాను, క్యాచ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే లిస్ట్ పెద్దది ఉంది కాబట్టి. అదేవిధంగా అరకు సిఆరి దొన్నుదొర, పాయకరావుపేట వంగలపూడి అనిత, నర్సీపట్నం చింతకాయల అయ్యన్ పాత్రుడు, తుని యనమల దివ్య, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మిడివరం దట్ దట్ల సుబ్బారాజు సుబ్బరాజు, గన్నవరం సరిపెల్ల రాజేష్ కుమార్ అలియాస్ రాజేష్ మహాసేన, కొత్తపేట బండారు సచ్ బండారు సత్యానందరావు, మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజమండ్రి ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బడేటి రాధాకృష్ణ, చింతలపూడి సొంగ రోషన్, అదేవిధంగా తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, నూజివీడు కొలుసు పార్థసారథి, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు వర్ల వర్ల కుమార్రాజు, విజయవాడ సెంట్రల్ బొండా ఉమ. అదేవిధంగా విజయవాడ ఈస్ట్ Gadde Rammohan Naidu, Gadde Rammohan Rao, Nandigama Tangirala Soumya, Jaggayyapeta Srirama Rajagopal Tatayya, Tadikonda Tenali Shravan Kumar, Mangalagiri Nara Lokesh, Ponnuru Dhulipala Narendra, Vemuru Nakka Anandababu, Repalle Anagani Satyaprasad, Bapatla Vegesana Narendra Varma, Prathipadu Borla Ramanjaneyulu, Chilakaluripet Prathipati Pullarao, Sattenapalli Kanna Lakshminarayana, Vinukonda G V Anjaneyulu, Macherla Julakanti Brahmananda Reddy, Yerragondapalem Guduri Erixion Babu, Parchur Parchur Eluri Sambasivarao, Addanki Gottipati Ravikumar, Santhanuthalapadu Bommaji Bommaji Niranjan Vijay Kumar, Ongole Damacharla Damacharla Janardhan Rao, Kondapi Dolasri Bala Veeranjaneya Swamy, Kanigiri Mukka Ugra Narasimha Reddy, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur Pasam Sunil Kumar, Sullurpeta Nelavela Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhavi Reddy, Rayachoti Mandipalli Ramprasad Reddy, Pulivendula Mareddy Ravindranath Reddy alias BTech Ravi, Mydukur Petta Sudhakar Yadav, Allagadda Bhuma Akhila Priya Reddy, Srisailam Budda Rajasekhar Reddy, Kurnool T G Bharat, Panyam Gowru Charitra Chari Gowru Gowru Charitha Reddy, Nandyal Farooq N M D Farooq, Banaganapalle B C Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K E Shyambabu, Kodumur Boggulu Boggula Dastagiri, Rayadurgam Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri J C Asmith Reddy, Singanamala Bandaru Sravanisri, Kalyandurg Amilineni Surendrababu, Rapa Raptadu Paritala Sunitha, Madakasira M E Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna, Penukonda Savitha Savitha Tamalapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Reddy, Nagari Gali Bhanuprakash, Gangadhara Nellore doctor V M Thomas, Chittoor Gurajala Jaganmohan Reddy, Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu. So ఇది జనసేన టీడీపీకి సంబంధించిన ఫస్ట్ లిస్ట్. దాదాపు తొంభై నాలుగు, ఇది ఒక ఐదు తొంభై తొమ్మిది స్థానాలు అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో ఇందులో చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే కొంచెం అర్థం చేసుకోండి. ఇది మొత్తం టోటల్ లిస్ట్ కాబట్టి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో ఎవరికి సీట్లు వచ్చాయనేది మళ్ళీ ఒక వీడియో సపరేట్గా చేసే ప్రయత్నం చేద్దాం. ఇది టోటల్ విజయం టోటల్ లిస్టు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మరి ఒకరికి షేర్ చేయండి. తొందరగా చేయాలని ఒక ఆతృతతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో జిల్లాల వారీగా మళ్ళీ నేను ఒక సపరేట్ లిస్ట్ చేసి జిల్లా జిల్లాల వారీగా ఒక వీడియో చేద్దాం. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని తప్పకుండా షేర్ చేయండి.